Kakinada మధురానగర్లో హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో గోకులం మందిరంలో శ్రీ గోవర్ధన పూజ మహోత్సవం భక్తి ఉత్సాహాలతో ఆధ్యాత్మిక వైభవంతో నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీకృష్ణుని గోవర్ధన లీలను స్మరించుకుంటూ భగవంతుని కృపను పొందారు. సాయంత్రం గోపూజతో కార్యక్రమాలు ప్రారంభమై గోవర్ధన పూజ వివరణ మరియు ఆధ్యాత్మిక ప్రసంగంతో కొనసాగాయి. అనంతరం భక్తులు కీర్తనలు, దామోదర పూజ, దీపోత్సవంలో పాల్గొని ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవించారు. చివరగా మహాప్రసాద వితరణతో కార్యక్రమం ముగిసింది. ఈ సందర్భంగా వైకుంఠేశ్వర ప్రభుదాస్ మాట్లాడుతూ గోవర్ధన పూజ భక్తి, వినమ్రత, ప్రకృతి పట్ల కృతజ్ఞత వంటి విలువలు నేర్పుతుందని అన్నారు. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి భక్తులను రక్షించిన లీలను స్మరించుకోవడం ద్వారా మన జీవితాల్లో కూడా భక్తి, కృతజ్ఞత, సేవాభావం పెంపొందుతుందని అన్నారు. ఈ మహోత్సవం ద్వారా ప్రతి ఇంటా భక్తి, ఆనందం, శాంతి నిండాలని ప్రార్థిస్తున్నట్లు చెప్పారు. ఈ ఉత్సవంలోని ఎన్సీఎస్ ట్రస్టుకు చెందిన మురళి, హిమబిందు తదితరులు పాల్గొన్నారు.